అర్జున ఫల్గుణ పార్థ కిరీటి అనేటటువంటి మాట అంటూ ఉంటారు. ఏ సందర్భంలో అంటారండి? బాగా ఉరుములు మెరుపులు వస్తూ ఉంటే అప్పుడు ఆ సందర్భంలో అర్జున ఫల్గుణ పార్థ కిరీటి అని చెప్పి ఈ విధంగా తలుచుకుంటూ ఉంటారు. ఎందుకు ఈ విధంగా తలుచుకోవటం? అర్జున ఫల్గుణ పార్థ కిరీటి అని ఎందుకయ్యా ఈ విధంగా తలుచుకుంటారు అంటే, ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ముఖ్యంగా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, అర్జున ఫల్గుణ పార్థ కిరీటి అంటూ ఇట్లా ఈ విధంగా ఆకాశం వంక చూస్తూ అంటూ ఉంటారు. ఎందుకు అంటారంటే, పూర్వము ఒక రాజుగారు ఒక పెద్ద యజ్ఞం చేశారట. ఆ యజ్ఞం చేసిన సందర్భంగా ఆయన ఏమైనా యజ్ఞం చేసినప్పుడు ఏం చేస్తారంటే, యజ్ఞంకి హవిస్సు అన్నీ కూడా ఇస్తూ ఉంటారు కదా. ఇచ్చిన అదేవిధంగా ఆవు నేతిని బాగా వేశారట. వేసినప్పుడు ఆ నేతినంతా స్వీకరించినటువంటి అగ్నిదేవుడు ఏం చేశాట, దీన్నంతా బాగా ఒక రాజుగారు విపరీతంగా నెయ్యి పోసేశారు అని చెప్పి నేను దాన్నంతా కూడా తీసుకున్నాను, విపరీతంగా నాకు దాహం వేస్తుంది. మనం కూడా చూడండి, కాస్త నెయ్యి ఎక్కువ ఇక్కడ వేసుకుంటే ఏమవుతుంది, వాళ్ళ దాహం ఎక్కువగా ఉందిరా అంటూ ఉంటాం కదా. అట్లాగే అగ్నిదేవుడికి కూడా ఈ నెయ్యి ఎక్కువగా ఆ రాజుగారు వేయటం వల్ల, ఆ నేతిని ఎక్కువగా అగ్నిదేవుడు స్వీకరించటం వల్ల ఆయనకు విపరీతంగా దాహం వేసిందట. వేస్తే అప్పుడు ఆయన వెళ్ళి అన్నట్టు, ఈ ఖాండవనం ఏదైతే ఉందో దాన్నంతా కూడా నేను, అందులో మూలికలు ఉన్నాయి, ఆ మూలికలు నేను తీసుకోవాలి, తీసుకోవటం వల్ల నాకున్నటువంటి ఈ దాహార్తి ఏదైతే ఉందో అదంతా కూడా తగ్గుతుంది అని చెప్పి, అందుకు కాను నేను ఈ ఖాండవనాన్ని నేను దహిస్తాను అని చెప్పి చెప్పాట అగ్నిదేవుడు. చెప్తే ఆ ఖాండవనం ఎవరిదయ్యా అంటే ఇంద్రుడిది. మరి ఈ ఖాండవనం ఇంద్రుడిదైనప్పుడు ఇంద్రుడు కోపం వస్తే ఏం చేస్తాడు? ఇంద్రుడు విపరీతమైనటువంటి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాన్ని కురిపిస్తాడనమాట. అందుకు అప్పుడు ఏం చేయాలా మరి ఇంద్రుడి అందులో ఈయనకి మరి దాహార్తి తగ్గాలంటే ఈయనకు కావాల్సినటువంటి మూలికలన్నీ ఎక్కడున్నాయా అంటే ఆ వనంలో ఉన్నాయి, ఖాండవ వనంలో ఉన్నాయి. ఆ ఖాండవనాన్ని దహించితే మటుకు ఇంద్రుడు ఈ విధంగా చేస్తాడు. ఇటు ఇది చేయకపోతే ఈయనకి బాధ కలుగుతుంది, అటు ఆ విధంగా ఖాండవనాన్ని దహించినట్లయితే కనుక ఇంద్రుడి యొక్క కోపానికి అందరికీ ఇబ్బంది కలుగుతుంది. ఏం చేయాలి అని ఆలోచించారట. మరి కృష్ణుడు నారాయణుడు కదా, నరుడుగా వచ్చిన నారాయణుడే, మరి అర్జునుడు కూడా నారాయణుడే. ఆయన అప్పుడు అర్జునుడు ఇంద్రుడి యొక్క దీన్ని గమనించి ఈ అగ్నిదేవుడికి సహాయం చేయటానికి వస్తాడట. వచ్చినప్పుడు ఎప్పుడైతే అర్జునుడిని చూస్తాడో ఇంద్రుడికి ఉన్నటువంటి ఆ కోపం అంతా కూడా తగ్గుతుందట. తగ్గి ఎందుకు వచ్చావయ్యా అని అంటే, ఈ ఖాండవనాన్ని అందులో ఉన్నటువంటి మూలికల్ని స్వీకరించడానికి అగ్నిదేవుడు రావటం జరిగింది, అందుకు కాను నేను కూడా వచ్చానని చెప్పి చెప్తాడట. అర్జునుడు ఎప్పుడైతే మొట్టమొదట అర్జునుడు రాలేదో, అప్పుడు ఖాండవనం దహించబడుతోందో ఇంద్రుడు వచ్చేసాడు తన ప్రతాపాన్ని చూపించడానికి. అర్జునుడిని చూడగానే తనకున్నటువంటి ఆ ప్రతాపం ఏదైతే ఉందో, అంటే ఆ వర్షం కానీ ఆ మెరుపులు ఉరుములు కానీ అవన్నిటినీ కూడా తగ్గించేశాడట. అందుకని ఎప్పుడైతే ఉరుములు మెరుపులు ఈ వర్షం బాధలు పడుతున్నారో అటువంటి సందర్భంలో ఈ అర్జునుడికి ఉన్నటువంటి ఈ 10 నామాల్ని కూడా చెప్పుకోవటం ద్వారా మనకి కూడా వచ్చేటటువంటి పిడుగులు వచ్చాయంటే ఏమవుతుందండి, అక్కడంతా కూడా దగ్ధమైపోతుంది కదా. అందుకని ఆ సందర్భంగా అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, సవ్యసాచి అని చెప్పి ఈ విధంగా ఆయనకు ఉన్నటువంటి 10 నామాలని కూడాను చెప్పుకోవటం ద్వారా ఆ పిడుగులు ఉరుముల ద్వారా వచ్చేటటువంటి ఉపద్రవం నుంచి మనం బయటపడవచ్చు. అందుకు అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి అని అంటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. స్వస్తి.